నమస్తే అండి, నేను Vijayalakshmi. Welcome back to our channel. తెల్ల నిత్యమల్లె విత్తనాలు కృష్ణా డిస్టిక్ నుంచి సంధ్య గారు ఇచ్చారండి, నాకు పంపించారు. అవి మీకోసం ప్యాక్ చేసి ఉంచానండి. ఇవి నర్సరీలో కూడా అడిగి చూశానండి, నా కోసం కావాల్సినప్పుడు అస్సలు దొరకలేదండి ఇవి. వీటిని అయితే నేను అందరికీ ఇవ్వటం కోసం ఇన్ని సీడ్స్ అయితే కొన్ని కొన్ని వేసి ప్యాక్ చేశానండి. ఇంకా నా దగ్గర వేరే విత్తనాలు కూడా చాలా రకాలు ఉంటాయండి, నా వీడియోస్లో చూడండి, మీకు ఏమైనా కావాలంటే ఇస్తాను. ఇప్పుడు ఇవి ఉన్నప్పుడే మీరు అడిగి తీసుకుంటే నేను ఇవ్వగలనండి. అయిపోయినాక నా దగ్గర ఉండవండి. ఇంకా నా దగ్గర చిన్న మొక్కలే, నేను బయట నుంచి అయితేనే నా దగ్గర ఇంకా విత్తనాలు అయితే ఎక్కువ వెళ్ళవండి. ఇప్పుడు ఇవి వారు ఇచ్చినంత వరకే నేను పం అందరికీ పంచుతున్నాను. ఇంకా సింధూరం విత్తనాలు కూడా అంతే అండి, ఇవి ఉన్నంత వరకే నేను ఇవ్వగలను. ఇవి ఉన్నప్పుడే మీరు అడిగి తీసుకోగలరు. నా దగ్గర ఉన్నవి ప్యాక్ చేస్తున్నాను అందరికీ ఇవ్వటం కోసమే. ఇవి ఆంజనేయ స్వామికి ఇష్టమైన సింధూరము. ఇందులో ఇది విత్తనాలు పౌడర్ చేసి నూనె కలిపి ఆంజనేయ స్వామికి సింధూరం ధరింప చేస్తారండి. ఇంట్లో ఉంటే కూడా చాలా మంచిదండి, కుజదోష నివారణ జరుగుతుంది. బాయ్ అండి, thank you thank you for watching.